ఇంత బుద్ధిమంతుడివి నువ్వు, భయస్థుడు అయితే కాదు, కానీ మీరు చక్కటి మీ కుటుంబం చూస్తేనే రెండు కళ్ళు చాలా అన్నట్టు ఉంటారు మీరందరూ. అంటే I'm just మనసారా చెప్తున్నాను.
అయ్యో, thank you, thank
అమ్మ, నాన్నగారు, తమ్ముడు, నువ్వు, అంటే ఆల్మోస్ట్ బుక్కిష్గా ఉంటుంది మీ ఇంటి శుభకార్యాలు. నేను మీ పెళ్ళికి వచ్చాను కదా, గుర్తుంది కదా, పెళ్లి పాట కూడా పాడాను నేను.
you. గుర్తుంది. ఎందుకు గుర్తులేదు నాకు?
కానీ నేను అనేది అలాంటి Kaushik కట్ చేస్తే ఎంత ఉద్యమంలో పోరాటి డబ్బింగ్ ఆర్టిస్టుల డబ్బింగ్ సీరియల్స్ వ్యతిరేకంగా చేస్తే మాత్రం జైలుకి వెళ్ళడం ఏంటబ్బాయి?
అంటే అంటే
అంటే నాకు అసలు పిచ్చి బొమ్మ బొమ్మ అతకట్లేదు.
అంటే ఏం లేదు స్వప్న, ఏంటంటే చేయడం తప్పు కాదు, నా అప్రోచ్ తప్పు.
ఏం చేస్తావు యాక్చువల్లీ?
అది అంటే ఇప్పుడు యాక్చువల్గా బాగున్నా అందరితో, మళ్ళీ ఫ్లాష్ బ్యాక్ వెళ్ళడం ఇష్టం లే, కాకపోతే అప్రోచ్ తప్పు.
అదే బాగుండు బాగుండు. కాదు.
సో జైలుకి వెళ్ళినందుకు కూడా కాదు, నాకేమైపోయిందంటే నిజంగా ప్రోస్ అండ్ కాన్స్ ఆలోచించలేదు స్వప్న. ఎంత బాధపడ్డానంటే, అరే డబ్బింగ్, ఇన్ని డబ్బింగ్ సీరియల్స్ మన తెలుగులో ఎంతమందికి ఉపాధి కోల్పోతున్నారా అంటే, ఆల్మోస్ట్ అప్పుడు మనకి యావరేజ్గా ఇవాళ స్వప్న యావరేజ్గా మనకి 76, 77 సీరియల్స్ వస్తుంది రోజుకి.
అవును.
రోజుకి అన్ని ఛానల్స్ కలిపి. అందులో 40 ఉండేవి డబ్బింగ్ సీరియల్స్ 2013లో, 40 ఆల్మోస్ట్. బాలిక వధువు అని, కహానీ ఘర్ ఘర్కి, కహీ కిసి రోజు, ఇవన్నీ యాస్టిస్ తెలుగు డబ్బింగ్. వాళ్ళు ఎపిసోడ్కి 10 లక్షలు ఖర్చు పెడితే మనం 10,000 అంటే ఎంత? 10%, 1%? 10% అన్నా అంతేగా.
అంతే.
10%, 10 ల్యాక్స్లో 10%తో మనం తెలుగులో డబ్ చేసేస్తున్నాం దాన్ని. ఆడియన్స్ని మనం బ్లేమ్ చేయడానికి లేదు, ఎందుకంటే they want that ambience, they want the magnanimity.
10 ల్యాక్స్లో 10% లక్ష అవుతుంది.
అయితే 1% కదా నేను చెప్పింది, కరెక్టేనా?
1%, 1%.
1%, సారీ, లెక్కలో వీక్లీ అయితే 1%.
అవును.
ఆ 1%తో మనం తెలుగు వాళ్ళకి అంత అద్భుతమైన అంబియన్స్ ఇచ్చేస్తుంటే మనం వాళ్ళని ఎలా బ్లేమ్ చేస్తాం చూడొద్దని? పైగా మన తెలుగు వాళ్ళు విశాల హృదయం.
అవును
మనం పరభాషా సినిమాలో అదే పేరుతో రిలీజ్ చేసి, అది వేరే టాపిక్ కానీ వేరే అదే పేరుతో రిలీజ్ చేసాం చూసేస్తాం మనం.
అవును.
సో అందుకని అలాంటిది మనం వాళ్ళని ఆపడం ఇష్టం లేక మేము డైరెక్ట్గా అడిగాం, అప్రోచ్ అయ్యాం.
ఇప్పుడు నీకు డైరెక్ట్గా ఎఫెక్ట్ పడింది ఆ టైంలో?
బీభత్సంగా పడింది.
అంటే ఏంటి అసలు ఆగిపోయాయి ఆపర్చునిటీస్?
ఆపేశారు. అంటే అది కావాలని ఏదో చెప్పి your band అని చెప్పలా, అలా పద్ధతిగా సంసారపక్షంగా ఫ్యామిలీ టైపుగా ఎవడు పెట్టుకోలేదు,
మెల్లిగా ఎవరు పెట్టుకోవట్లేదు, వర్క్ లేదు.
రావట్లేదు.
అంటే ఎన్ని రోజులు గడిచింది అలాగా
ఆల్మోస్ట్ ఒక అంటే పేర్లు వద్దు కానీ ఒక రెండు ఛానల్స్ అయితే ఒక 6 ఏళ్ళు పిలవలేదు. అప్పుడు ఒక ఛానల్తో బతికాను.
డబ్బింగ్ సీరియల్స్ వల్ల?
జస్ట్ అంటే ఆ ఇంపాక్ట్ అంటే పైగా అది నా ఇంట్లో పెళ్ళి కాదు, 10 మంది బాగుండాలని తాపత్రయపడ్డందుకు నాకు తెలిసేది ఇక I'm well aware, నీ ఈ స్టెప్ తీసుకుంటే నాకు కొడుతుందని తెలుసు. కాకపోతే అంత నా భార్య, నా పిల్లాడు, నా మదరు, ఫాదర్, నా ఫ్యామిలీని ఆలోచించలా. అంటే బహుశా నేను అలా పెరిగానేమో తెలియదు నాకంటే, నాకు చిన్నప్పటి నుంచి ఆ అప్రోచ్ స్వప్న, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
కరెక్ట్.
దానికోసం I go to any extent to be honest, సిన్సియర్గా నిజాయితీగా, అది నా అప్రోచ్ టువర్డ్స్ లైఫ్.
అవును.
సో అలా జరిగిన దాంట్లోనే జరిగింది ఇది. అందరూ బాగుండాలి కాబట్టి నేను కొంతమంది కలిసి ప్రయత్నించాం. ఇవాళ లక్కీగా ఆగాయి, అది వేరే విషయం. కానీ దాని వెనకాల చాలా శ్రమ, చాలా కష్టం పడ్డాం మేము అందరం.
సో
అంత అంత అన్ని కెరీర్ కూడా ఒక 6 ఏళ్ళు గ్యాప్ వచ్చేసి అంత కష్టపడ్డాం. 6-7 ఏళ్ళు
ఆ టైంలో ఏం చేసావు మరి ఉపాధికి? కష్టపడ్డావా?
పడ్డా, చాలా కష్టపడ్డా. అంటే టు బి ఆనెస్ట్ ఎంత కష్టపడ్డా అంటే డబ్బింగ్ సరిపోలా, పీనట్స్ సరిపోకపోగా లక్కీగా మా వాడు జాబ్ కాబట్టి బతికాను.
దాచుకున్న డబ్బులు సరిపోవు, because సీరియల్స్లో ఎంత వస్తాయి అది తెలుసు కదా.
అట్ the same time నేను ఏం చేశాను, ఏవైతే ఏ కొన్ని ఛానల్స్ పక్కన పెడితే ఇంక ఏది ఛానల్ అయితే పిలిచిందో వాళ్ళకి తక్కువ చేయాల్సి వచ్చింది. ఐరనీ ఏంటంటే, ఒకప్పుడు ఒక ఛానల్లో మంచి పేమెంట్ తీసుకుని ఎప్పుడైతే వాళ్ళకి తెలిసిందో వీళ్ళు నన్ను రానివ్వట్లేదని, వాళ్ళు నా మార్కెట్ రేటు తగ్గించేశారు. ఇంతే ఇస్తాం, మీ ఇష్టం, నేను చేస్తాను, నాకు అవసరం, see how to survive, నేను మార్కెట్లో ఉండాలి. 2 రోజులు బాగా మాడుకున్నారు, వచ్చి దండేశారు, రోజా పూల దండ బాగుంది ఆ రోజు. చంచల్గూడ జైలు దగ్గరికి వచ్చారు అందరూ, దండేశారు, ఊరేగించి అక్కడ దాకా బాగుంది. తర్వాత కట్ చేస్తే వెనకాల ఎవడు లేడు. నా లైవ్లీహుడ్, నా భోజనం, నా కొడుకు, మా భార్య, ఫ్యామిలీ,
అవును, అన్నిటికంటే ఎక్కువ నీలాగా ఎంతమంది, నీకైనా ఒక పేరు పలుకుబడి నలుగురు తెలుసు, అట్లీస్ట్ ఏదో ఒకటి ఎక్కడో ఒకటి ఏదో చేయొచ్చు. బట్ ఎంతమందికి టెక్నీషియన్స్కి జాబ్స్ పోయి. సో బట్ ఆ ఎపిసోడ్ ఎలా జరిగింది?
చాలామంది సఫర్ అయ్యారు.
You actually went into prison.
I went into prison. I was there for 3 days in the prison.
తీసుకెళ్లారా?
ఇట్లాగా తీసుకెళ్ళారు, చంచల్గూడ జైల్లో పెట్టేశారు. జైల్లో ఉండి బెయిల్తో, కండిషనల్ బెయిల్తో బయటకు వచ్చా.
కానీ చాలా ఎలా ఉండింది? How was your మానసిక స్థితి?
I was very much confident Swapna. ఎక్కడ కాన్ఫిడెంట్ ఫీల్ అంటే లోపలికి వెళ్ళగానే జైలు ఒక ఆయన లోపల చూస్తున్నాను, నువ్వు ఫీల్ అవ్వకమ్మా, ఒక మంచి పని కోసం అరెస్ట్ అయ్యావు నువ్వు. అఫ్కోర్స్ నువ్వు చేసిన తప్పే, నువ్వు రాళ్ళు వేసావు, కొట్టావు, పక్కన పెట్టేస్తే నువ్వు మంచి పని చేసి అరెస్ట్ అయ్యావు, అది ఫీల్ అవ్వకు. నీలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్గా ఉండాలి, ఎగ్జాంపుల్గా ఉండాలి. ఎందుకంటే ఇది నువ్వు చేయకపోతే నువ్వు అన్నట్టుగా మేమందరం ఇవే చూస్తాం. ఇంకా వాళ్ళ ఇంట్లో బాగా చూస్తారట సీరియల్స్. ఆయన చెప్తున్నాడు, జైలర్ ఆయన, చంచల్గూడ జైలర్. అక్కడ ఒక చిన్న హై వచ్చింది నాకు. బట్ లోపల పరిస్థితి చూశాక స్వప్న, ట్రస్ట్ మీ, భయం వేసింది. అదొక ఇంటర్వ్యూలో, చాలా వైరల్ అయిన ఇంటర్వ్యూలో అది సరదాగా చెప్పాను, కానీ అసలు
ఏంటి చెప్పవా అంటే నాకు చెప్పు, నేను అవి చూడలేదు. ఎందుకంటే నేను ఎందుకు ఇంటర్వ్యూస్ ఎక్కువ చూడనంటే మళ్ళీ మనం మైండ్ కండిషన్ అయిపోకూడదు.
అంటే ఏం జరిగిందంటే లోపల చాలా ఫన్నీగా చెప్పారు చెప్పడం కూడా. లోపలికి వెళ్ళంగానే ఫస్ట్ అసలు పెద్ద బరాక్ ఉంటుంది, ఆ చివరి నుంచి చివరి దాకా అందరి ఖైదీలు అక్కడే. ఒకటే కాఫీకి ఒక స్టీల్ డ్రమ్ ఉంటుంది, ఆ స్టీల్ కప్పుకి చైన్ ఉంటుంది, స్టీల్ గ్లాస్కి. అందరూ ముంచుకుని తాగి తొలిచి పెట్టేస్తున్నారు. అసలే నేను హైజీన్కి పరాకాష్ఠలో ఉంటాను నేను.
ఏంటంటే ఒకే గ్లాసా?
స్టీల్ డ్రమ్ము, ఒక గ్లాసు, చైన్ ఉంటుంది, స్టీల్ చైన్. డ్రమ్ముకి చైన్కి గ్లాస్కి చైన్ ఉంటుంది. ఒక మూల పెడతారు, కార్నర్లో స్తంభానికి పెడతారు. వేడి వేడి కాఫీ వస్తారు, తాగుతారు. పక్కన చిన్న తొట్టులో ఉంటుంది, అలా కడిగి పెట్టేయాలి దాన్ని. సబీనా సర్ఫ్లే ఉండవు. మళ్ళీ నువ్వు తీసుకుని తాగి కడిగి పెడితే ఇంకోటి తాగుతాడు.
కాదు, మామూలుగా డిస్పోజబుల్ కప్పులు ఇవ్వచ్చు కదా.
అంటే అప్పుడు ఆ టైంలో రూల్ ఇది.
సరే, నెక్స్ట్ ఫుడ్ ఏం పెట్టారు?
ఫుడ్డు తినలేదు నేను, భయం వేసి.
ఇప్పుడు నీ బుక్ రాసుకున్నప్పుడు ఇవన్నీ ఉపయోగపడతాయి, అందుకు అడుగుతున్నా.
నేను రాయదలుచుకోవట్లేదు. అంటే ఎక్కడ జైల్లో ఫుడ్కి ఇబ్బంది లేదు, కాకపోతే నాకు ఆ భయం వేసింది. బకెట్లో, స్టీల్ బకెట్లో సాంబారు, స్టీల్ బకెట్లో అన్నం అంటే ఎలా ఉంటుందో ఆలోచించు. మన పెళ్ళిలో తింటాం చిన్న చిన్న బకెట్లో, బంతి భోజనాలు కూర్చోబెట్టి చిన్న బకెట్లో పెడతారు, క్యూట్గా ఉంటాయి.
అవునవును.
ఇది స్నానం చేసే బకెట్లు,
ఆ బకెట్లో సాంబార్ తీసుకొస్తారా?
సాంబారు అందులోనే అన్నం, ఆ పక్క దాంట్లో అన్నం అని ఫుడ్ ఉంటుంది. భయం వేసి నిజంగా. అంటే ఫస్ట్ రోజు అర్థం కాక తినలా.
కాదు, ఎలా యూనిఫామ్ వేసారా? ఖైదీ యూనిఫామ్.
3 డేస్ దాటితే వేసేవాళ్ళు, 3 డేస్ ఉన్నా, అందుకని సివిల్ డ్రెస్.
కానీ నీకు కొత్త బట్టలు, వేరే బట్టలు ఇచ్చారా మార్చుకోవడానికి?
ఏది షవర్ ఉంది కానీ డోర్ లేదు, కర్టెన్ ఉంది.
షవర్ అది ఉందా? ఓ
కర్టెన్ మూసుకుని పాట పాడుకుని వచ్చు కాబట్టి పాట పాడుకుని వెళ్ళిపోవచ్చు బయటికి. సో డ్రెస్లు అవే ఉంటాయి. 3 డేస్ దాటి ఉంటే నేను విఐపి బరాక్కి మార్చి ఉండేవాళ్ళు.
ఓహో
అప్పుడు నాతో పాటు జగన్ గారు ఉన్నారు పక్కన, జగన్ గారు, నిమ్మగడ్డ ప్రసాద్ గారు, వాళ్ళు విఐపి దాంట్లో ఉన్నారు.
ఓహో.
నేను జనరల్ బరాక్లో ఉన్నాను.
రాత్రి దోమలు ఉన్నాయా?
బాగా ఉన్నాయి కానీ అకామిడేషన్ చాలా బాగుంటుంది. అంటే పెద్ద పెళ్లి సత్రంలో ఉంటుంది, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా. అందరికీ లోపలికి వెళ్ళాను, ఒక్కొక్కరికి ఒక రగ్గు, ఒక చెంబు, ఒక గ్లాస్ ఇస్తారు. సంతకం పెట్టాలి రిజిస్టర్లో మనం పేరు రాసి.
సెకండ్ ఏసీ కంపార్ట్మెంట్లో కూడా అలాగే ఇస్తారు.
అంటే ఇది ఎలా బాగుంటుంది వెరైటీగా, నల్ల రగ్గు, ఒక చెంబు, అల్యూమినియం చెంబు, అల్యూమినియం ప్లేటు, ఒక గ్లాస్ ఇస్తారు. ఇలా పెట్టి సంతకం పెడితే తీసాడు ఎవడో, మూడు లేవు అక్కడే.
అది అక్కడే
మా బరాక్ ఇన్ఛార్జ్ దొంగలు ఉంటారు సార్ జాగ్రత్త అన్నాడు. ఏంటి అన్న, జైల్లో ఉంటే దొంగలే ఏంటి అలా ఉంటారట. తీసాడు. నిజంగా నా పక్కన నా రగ్గు లేదు, నా గ్లాస్ లేదు, నా ప్లేట్ లేదు.
హతవిధి.
అలా స్టార్ట్ అయింది అక్కడ. అలా ఒక 2 రోజులు గడిచిన తర్వాత జీవితంలో చూడకూడదని చూసేసాను.
అదే అంటే it's a painful memory కదా.
అంటే బట్
ఇంటికి వచ్చాక అమ్మ రిలీఫ్, మీ ఆవిడే
అమ్మ అసలు ఏడుపు. మా ఆవిడ పాపం, మా ఆవిడకి నేను ధైర్యం చెప్పేలే, కానీ మా అమ్మకి చెప్పలే అసలు ఏమి. మా ఆవిడ చాలా ధైర్యంగా ఉంది. మా అమ్మ అసలు ఏంట్రా నువ్వు ఏం చేద్దాం, నువ్వేమన్నా, మా అమ్మ నువ్వేమన్నా మహాత్మా గాంధీ అనుకుంటున్నావా, సుభాష్ చంద్రబోస్ అని లేదు, మనం Kaushik అని అనుకుంటున్నా, మరి ఏంటి నీకుంది ఒకటే మా అమ్మ, నీకెందుకు పట్టాలి, నీలాగా కొన్ని వందల మంది ఉన్నారు ఆర్టిస్టులు, నువ్వు ఒక్కడవే ఎందుకు నేను తోసారు ముందుకంటే, ఎవరు తోసింది కదమ్మా, నాకు అనిపించింది నేను ముందుకెళ్ళాను. ఇన్ఫాక్ట్ మా తమ్ముడు నాకు తిట్టాడు, ఎందుకురా మనకు అవసరమా, వాడు చాలా క్లియర్ స్వప్న ఆదిత్య, అరే మనకు అవసరమా, very practical, very clear, very upfront.
Very practical.
ఒరే మనం పని చేసుకుంటున్నాం, పని చేసుకుని వచ్చేద్దాం, మనకి ఎందుకు, నీ ఆలోచన బాగుంది, నీ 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 అప్రోచ్ బాగుంది, కానీ చేయనివ్వరు, పడదు అని వాడు అలాగా నా క్లాస్ పీకాడు. బట్ అల్టిమేట్గా ఎక్కడో నాకేంటంటే ఆగుద్దేమో, ఆపేయగలమేమో, నిజంగా ఆపేమో వాళ్ళ ఆ రోజు అంత జరిగింది అంటే వాళ్ళు ఆపగలిగాం. అట్లీస్ట్ హ్యాపీ. నా 2-3 వెళ్తున్నట్టున్నా, ఇంకా వస్తున్నాయి, మరి మొత్తం ఆగలా, 2-3 వస్తున్నాయి, కానీ అప్పట్లో 22, 23 సీరియల్ రావట్లేదు డబ్బింగ్.
రావట్లేదు రబ్బింగ్. కానీ ఒక విషయం అప్ఫ్రంట్ అడుగుతాను. సరే, అది అయిపోయిన ఎపిసోడ్, ఇది తెలుసుకునే ఉద్దేశం ఏంటి కూడా ఏంటంటే Kaushik చాలా నార్మల్ స్పెక్ట్రంలో ఉండే, అంటే ఏదో పెద్ద చిన్నప్పటి నుంచి రౌడీజము ఇంకోటో ఇంకోటో కాకుండా బుద్ధిమంతుడిగా ఉండే Kaushik కి ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ లోపల కొంచెం అలజడి, భయం వేసి ఉంటుంది కదా.
భయం వేసింది, భయం వేసింది. అంటే భయం ఎందుకు వేసింది అంటే నాకు అర్థం కాల ఫ్యూచర్ ఏంటో. చదువుకున్నాను, ఉద్యోగం తీసుకోలేదు, యాక్టింగ్ అని కూర్చున్నాను, బయటకు వచ్చి చూస్తే అసలు పెట్టుకోవట్లేదు. ఒకే ఒక ఛానల్ పిలిచి వేషం అవకాశం ఇచ్చింది, సరిపోదు. 7-8 రోజులు ఇస్తున్నారు, మిగతా రోజులు ఏం చేయాలి? ఇది ఒక 6 ఏళ్ళు పట్టింది. అంటే ఒక మీమాంస అంటే ఇంత ఎఫెక్ట్ పడుతుందా అంటే మనం ఇంత బహుశా నాకు అప్పుడు అనిపించింది, అంటే ఇవన్నీ ప్రిపేర్ అయ్యి దిగారేమో పవన్ కళ్యాణ్ గారు. ఆయన కష్టం, జనసేన పార్టీ పెట్టి ఇన్నేళ్ళ కష్టం బహుశా అంటే ఆయన బేసిక్గా పెద్ద ఫ్యామిలీ, ఆయన సంపాదించారు కాబట్టి మేబీ ఆయన అంత ప్రిపేర్ అయ్యి దిగి ఉండొచ్చు కదా.
అవునవును. కరెక్ట్.
అంటే నేను దిగాను, నన్ను రేపు పొద్దున ఇలాగే నన్ను నోటుకు వచ్చింది మాట్లాడతారు, నా ఫ్యామిలీ గురించి మాట్లాడతారని ప్రిపేర్ అయ్యి దిగిపోయారేమో అనిపించింది తర్వాత నాకు. అంటే నేను చేసిన చిన్నది, అది సముద్రంలో నీటి బొట్టు అంతా ఆయన చూస్తున్న దాంతో కంపేర్ చేస్తే అప్పుడు అనిపించింది, ఓహో అందుకే ఆయన కూడా ప్రిపేర్ అయ్యి దిగిపోయి ఉంటాడు, ఏమన్నా సరే తాడో పేడో తేల్చుకు.
లేదు, పబ్లిక్ లైఫ్లోకి వచ్చేసాక ఎస్పెషల్లీ యాక్టర్స్గా ఉన్నవాళ్ళు ఒకవైపు ఆకాశానికి ఎత్తి, మరోవైపు ఒక పబ్లిక్ లైఫ్లోకి వచ్చిన తర్వాత రకరకాల ఎక్స్పీరియన్స్లు అవుతాయి.
అసలు అంటే అసలు ఆయనకి జరిగింది నెక్స్ట్ లెవెల్, బట్ దీనికే నాకు అసలు నా వల్ల కాల.